Praise the lord. నేటి దేవుని వాక్యము: సదాకాలము యెహోవాయందు నా గురి నిలుపుచున్నాను, ఆయన నా కుడి పార్శ్వమున ఉన్నాడు కనుక నేను కదల్చబడను. కీర్తనలు పదహారు ఎనిమిదవ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు బాల్యం నుంచి ఎన్ని కష్టాలు, శ్రమలు, నిందలు, అవమానాలు, ఉపద్రవాలు వచ్చినప్పటికీ, శత్రుభయం ఉన్నప్పటికీ దేవుణ్ణి విడిచిపెట్టకుండా దేవునిపై మాత్రమే నమ్మిక, విశ్వాసం, నిరీక్షణ, అలాగే సదాకాలము ప్రతి సమయంలో దావీదుకి శత్రుభయం ఉన్నప్పటికీ దావీదు నిరీక్షణ దేవునిపై దృష్టి గురి ఉంచి దేవునికి ఏ విధంగా ఇష్టంగా జీవించాడో మనము కూడా ఎన్ని కష్టాలు, శ్రమలు, నిందలు, అవమానాలు, ఉపద్రవాలు ఈ లోకంలో వచ్చినప్పటికీ లోకాన్ని విడిచి దేవునిపై మాత్రమే దృష్టి, నమ్మిక, గురి ఉంచినట్లయితే దేవుడు కూడా మనల్ని గుర్తించి మన కష్టకాలంలో శ్రమలు, నిందలు, అవమానాల్లో మన కుడిపార్శ్వమున దేవుడు తోడుగా ఉంచి మనల్ని స్థిరమైన పునాది వలె బలపరచగలడు. ఆమెన్. సర్వాధికారి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరికి ఈ మాటల ద్వారా ధైర్యాన్ని నింపమని, ఎవరైతే ఈ లోకంలో ఎన్ని కష్టాలు, శ్రమలు, నిందలు, అవమానాలు వచ్చినప్పటికీ నీ యందు విశ్వాసం, దృష్టి నీపై ఉంచిన ప్రతి ఒక్కరిని దీవించి బలపరిచి స్థిరమైన పునాది వలె బలపరచమని యేసునామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.